వాళ్ళు అతని అంగీ పీకి వేశారు, యోసేపుది. నీళ్లు లేని గోతులో వేశారు. తెచ్చిందేమో సమాచారం, తెచ్చిందేమో తిండి, పిలిచిందేమో అన్నా అని పిలి పిలిచాడు. కానీ ఎంత దుష్టత్వంగా ప్రవర్తించారు వాళ్ళు. అంగిని తీసి రక్తమడుగులో ముంచారు, నీళ్లు లేని గోతులో వేశారు. అన్నా అన్నా నరుస్తున్న ఆ దుష్టులు దుష్టత్వాన్ని ఇంకా ఎక్కువ చేసి అంగడిలో పశువును అమ్మినట్టు అమ్మారు. ఇక్కడ చూస్తే అనేకులకు రొట్టెలు పెట్టాడు ఆయన. వాళ్ళు తినగా ఇంకా మిగిలేటట్టుగా చేశాడు. స్వస్థతలు ఎన్నో చేశాడు. ఇన్ని తిన్నాక వాళ్ళు ఏమన్నారు తెలుసా? బరబ్బను విడుదల చేయండి, యేసుని సిలువే చంపండి. వారి కేకలే గెలిచాను. దుష్టత్వం కాదు, బాగుపడింది ఆయన ద్వారాగా, కుష్ఠరోగం వదిలింది ఆయన ద్వారాగా, అరణ్యంలో రొట్టెలు తిన్నది ఆయన ద్వారానేగా, నీళ్లు ద్రాక్షారసమైంది ఆయన ద్వారానేగా, సకల మేలులు జరిగింది ఆయన ద్వారానేగా. మరి కేకలు వేశారట, రాళ్ళు విసిరారట. చివరికి ఎంత దుష్టత్వంగా వ్యవహరించి సిలువ కేసు కొట్టారు. జాగ్రత్త, నీ వ్యక్తిగత జీవితంలో దుష్టత్వంలో ఉన్నంత కాలం నీ వివేకివి కాదు, అవివేకివి. గుండె మీద చేయి పెట్టుకుని గత సంవత్సరాలను తిరగవేసుకుంటే దేవుడి దగ్గర మేలు పొంది దేవునికి విరోధంగా మాట్లాడానా? దేవునికి విరోధంగా నేను నడిచానా? దేవుడు చేసిన విషయాలు మర్చిపోయి కృతజ్ఞత లేకుండా వ్యవహరించానా? వాళ్ళు కేకలు వేశారట, సిలువేయండి, దొంగమైన మాకు విడుదల చేయండి. ఎవరు సొమ్ము తిన్నారు? ఎవరు స్వస్థపరిచారు? ఎవరు నీళ్ళను ద్రాక్షారసంగా చేశారు? ఎవరు తుఫానును ఆపారు? ఈ లోకంలో చీకటి శక్తుల్లో సమాధానంలో బాగు చేసింది ఎవరు? కానీ దుష్టత్వం వదలలేదుగా. దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతే దుష్టత్వం. ఈ రోజున బైబిల్ చెప్పే మాట ఏమిటంటే, మీరు అవివేకులు కాకుండా ప్రభు చిత్తాన్ని గ్రహించేవారిగా ఉందురుగాక.
వారిగా ఉందురుగాక.
ఎందు నిమిత్తం రాకడ దగ్గర పడుతుంది, ప్రాణం పోయే రోజుల దగ్గర పడుతున్నాయి, భూమి వినాశన పంచుల్లోకి వెళుతుంది, కారు మేఘాలు కమ్ముతున్నాయి, యుద్ధ సమాచారం వినబడుతుంది, నాశనం ఊరేగుతా ఉంది, మనుషులు చంపుకున్నారు, రక్తాన్ని పిండుతా ఉన్నారు, భయంకర మారణ హోమాలు జరుగుతున్నాయి.
పోయే రోజుల దగ్గర పడుతుంది, భూమి వినాశన పంచుల్లోకి వెళుతుంది, మేఘాలు కమ్ముతున్నాయి, సమాచారం వినబడుతుంది, నాశనం ఊరేగుతా ఉంది, మనుషులు చంపుకున్నారు, రక్తాన్ని పిండుతా ఉన్నారు, భయంకర మారణ హోమాలు జరుగుతున్నాయి, జరగకూడని చీకటి కార్యాలన్నీ వెలపల కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా రాకడ గుర్తులు కనబడుతున్న వేళ ఇందు నిమిత్తం అవివేకులుగా ఉండవ అవివేకులుగా ఉండవాకండి, అవివేక పనులు చేయబాకండి.
జరగకూడని చీకటి కార్యాలన్నీ సంఘంలో కానీ వెలపడ కానీ దేశంలో కానీ ఎక్కడ చూసినా రాకడ గుర్తులు కనబడుతున్న వేళ, ఇందు నిమిత్తం మీరు అవివేకులుగా ఉండబాకండి, అవివేకులుగా ఉండబాకండి, అవివేక పనులు చేయబాకండి. దేవుని చిత్తాన్ని గ్రహించే వివేకులై దుష్టత్వాన్ని నుంచి వేరుగా జీవించే వివేకులుగా మారాలి.
దేవుని చిత్తాన్ని గ్రహించి వివేకులై దుష్టత్వం నుంచి వేరుగా జీవించే వివేకులుగా మారాలి.
లేఖనాలు గ్రహించగలిగిన ప్రార్థనాపరులైన వివేకం మీకు కలిగి ఉండాలి.
లేఖనాలు గ్రహించగలిగిన ప్రార్థన వివేకం మీకు కలిగి ఉండాలి.
మీ వ్యక్తిగత జీవితంలో భయంకరమైన దుష్టత్వం దూరంగా ఉండాలి.
మీ వ్యక్తిగత జీవితంలో భయంకరమైన దుష్టత్వం దూరంగా ఉండాలి.
నిన్ను నీవు కాపాడుకోకుండా ఎదురువాని తప్పులు లెక్క పెట్టే దౌర్భాగ్య పరిస్థితులు ఉండి అవివేకంగా ఉండబాకు. ప్రభు ప్రేమతో పలకరిస్తున్నాడు, నిన్ను హెచ్చరిక చేస్తున్నాడు. రాకడొస్తుంది, రాకడొస్తుంది, ప్రాణం పోతుంది, జాగ్రత్త అన్నా కానీ ఇవన్నీ మామూలు బోధలేలే, పెద్దోళ్ళు చేశారు, చిన్నోళ్ళు చేశారు, ఇవన్నీ మేము ఎరిగిందేలే అని అనుకుంటూ నిర్లక్ష్య వైఖరితో వెళితే నాశనం ఊరేగుతుందిగా. దుర్దినాలు రాకమునిపే నా యేసు స్వరమేని సిద్ధపడుదుడుగాక.